హాయ్ అండి అందరికీ. మా ఊర్లో శ్రీరామనవమి చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట చూడ్డానికి మా ఊరి దగ్గర గుడి దగ్గర. సో మా గుడి మా ఇంటికి ఎదురుగా అనమాట సీతారామాంజనేయ స్వామి గుడి ఉంది. సో అక్కడ డెకరేషన్స్ ఏర్పాట్లు అనేవి చాలా ధూమ్ధామ్గా ఉన్నాయి. అసలు పండగ వాతావరణం చాలా అంటే చాలా బాగా కనపడుతుంది అనమాట. సారు క్లీన్ చేసి బెలూన్స్ ఇంకా జెండా అంబ్రెలాతో బాగా డెకరేట్ చేశారనమాట, మామిడాకులు కట్టి. సో ఈవినింగ్ దాన్ని నిలబెట్టిన తర్వాత ఉట్లమాన ఎక్కుతారనమాట. సో అప్పుడు చూడాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదేనండి మా గుడి. సో ఇక్కడ రెండు గోపురాలు కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్లో ఉన్నది వచ్చేసి సీతారాముల వారి గోపురం అనమాట, అది గుడి. వెనుక ఉన్నది ఆంజనేయ స్వామి గుడి. సో ఇక్కడ సైడ్కి వస్తే సో ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అనమాట. అది పొద్దున్న లేవగానే మేము దర్శనం చేసుకుంటాం, మాకు ఇంటికి ఎదురుగానే ఉంటుంది అనమాట.